మానవ జీవితం స్వచ్ఛమైన నీటి వంటిది. దేవుడు యథార్థవంతులుగా మనల్ని సృష్టించాడు, తన పోలికలో, తన రూపంలో. ప్రతిరోజు మన నిర్మలమైన జీవితాల్లోనికి, శ్రేష్టమైన మన హృదయాల్లోనికి చాలా వాటిని స్వీకరిస్తూ ఉంటాం, ఎన్నింటినో కలుపుతూ ఉంటాం. కోపం, అసూయ, గర్వం, ద్వేషం, పాప సంబంధమైన ఆలోచనలు, దేవునికి విరోధమైన తలంపులు ఎన్నింటినో మన జీవితాల్లోనికి ఆహ్వానిస్తూ ఉంటాం. తద్వారా మన జీవితాల్లో అశాంతి, కలవరము, ఆందోళన, వీటన్నిటికన్నా ప్రాముఖ్యంగా దేవుని రూపాన్ని కోల్పోతున్నాం. స్వచ్ఛమైన దేవుని యొక్క రూపాన్ని పోగొట్టేసుకుంటున్నాం. అయితే పాపభూయిష్టమైన మనిషికి ఖచ్చితంగా నిరీక్షణ ఉంది. మనిషి బ్రతుకులో మిళితమైపోయిన కల్మషాన్ని, పాపాన్ని విడిపించగల సామర్థ్యం ఈ సువిశాల విషయంలో కేవలం యేసుక్రీస్తు ప్రభువుకు, ఆయన వాక్యానికి మాత్రమే ఉంది. ఎంత ఎక్కువగా ఆయన అపేక్షిస్తామో, ఎంత ఎక్కువగా ఆయన మన హృదయాల్లోనికి ఆహ్వానిస్తామో, అంతగా పాపము నుండి, లోక సంబంధమైన ప్రభావం నుండి మనం విడిపించబడుతూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము, ఆయన స్వచ్ఛమైన వాక్యము మనలో ఉన్న కల్మషాన్ని, పాపాన్ని, శాపాన్ని, ద్వేషాన్ని కొట్టివేసి మరలా క్రీస్తు పోలికలోనికి మనం మార్చబడ్డానికి సహాయపడుతూ ఉంటాయి. ప్రియవనస్తుడా, కోరుకో యేసయ్యను నేడే, మరింత ఎక్కువగా, మునుపటి కంటే అధికంగా. యేసుక్రీస్తు ప్రభు నీలో ఉంటే నువ్వు మరలా నూతన సృష్టి. పాతవి గతిస్తాయి, సమస్తము నూతనపరచబడతాయి. దేవుని శాంతి సమాధానాన్ని సమృద్ధిగా నువ్వు అనుభవిస్తావు.